నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 7వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం శనివారము. ఇంకా మదనపల్లి డైలీ మార్కెట్లో సంతలో కూరగాయ ధరలు ఏ విధంగా వెళ్ళాయనేది ఒకసారి చూద్దాము. అందుకంటే ముందు నా వీడియో తొలిసారి చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక ఎర్రగడ్డలు అయితే 100కి 6, 100కి 5, 100కి 4. చిన్న ఎర్రగడ్డలు 40 రూపాయలు కిలో. మామిడికాయలు 15 నుండి 30 రూపాయలు కిలో. తెల్లగడ్డలు 100, 120, 140 రూపాయలు కిలో. అల్లము 40 నుండి 80, 90 కూడా ఉన్నది కిలో. మిరపకాయలు 40 నుండి 45 కిలో. వంకాయలు 50 నుండి 55 కిలో. బీన్స్ 100 నుండి 110 రూపాయలు కిలో. బెండ 40 నుండి 45 రూపాయలు కిలో. కాకర కిలో 40 రూపాయలు. అలసంద 80 రూపాయలు. మటికాయలు 45 నుండి 50 రూపాయలు కిలో. బీర 40 రూపాయలు. అనప 50 రూపాయలు. మునక్కాయలు 60 రూపాయలు కిలో. బజ్జీ మిరప 30 నుండి 40 రూపాయలు కిలో. ముల్లంగి 40 రూపాయలు కిలో. ముల్లంగి అయితే నిన్న రేటే ఉంది. చిక్కుడు 60 నుండి 65 రూపాయలు కిలో. క్యారెట్ 40 రూపాయలు కిలో. కాలీఫ్లవర్ 20 నుండి 30 రూపాయలు ఒకటి. క్యాబేజీ 40 రూపాయలు. బీట్రూట్ 20 రూపాయలు. కీర అయితే 50 రూపాయలు, 20 రూపాయలు కూడా ఉంది, క్వాలిటీ బట్టి ఉంది. క్యాప్సికమ్ 40 రూపాయలు కిలో. దొండ 45 రూపాయలు కిలో. సీమ వంకాయ 30 రూపాయలు కిలో. సొరకాయలు కిలో 20 రూపాయలు. కొత్తిమీర సీడ్ అయితే 20 రూపాయలు, నాటు అయితే 30 రూపాయలు. ఇంకా కూరాకంతా 20 పైన అయితే ఉన్నాయి, 25 రూపాయలు కూడా ఉన్నాయి.